లఘు కవిత శీర్షిక దిక్కులేని పక్షులు. ప్రక్రియ మణిపూసలు. రూపకర్త శ్రీ వడిచెర్ల సత్యం. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. పరువుగల కుటుంబం అన్యోన్య కుటుంబం, చిన్న మనస్పర్ధలొచ్చే విడిపోయే కుటుంబం. సంపాదనకని పోయే, అవకాశం ఉందని పోయే, నీవెంతని అహంతోటి భర్త భార్యను వదిలిపోయే. సంపాదనలో పడిపోయే, త్రాగుడుకు బానిసాయే, కుటుంబాన్ని మరవడంతో అనుబంధం దూరమాయే. అందముందని పోయే, వయసు ఉందని పోయే, భార్య భర్తపై అహంతో పక్కోడితో లేచిపోయే. మోజులో వాడుకొనే, లోగుట్టు తెలుసుకునే, ఉన్నదంతా ఊడ్చుకొని తరిమి తరిమి కొట్టెనే. సమస్యలు సహజం, అందరికవి నిత్యం, కూర్చొని మాట్లాడుకునినా ఉండేడిది ఫలితము. ఉభయులకు అర్థమాయే, కాలమంతా గడిచిపోయే, కోర్టుల చుట్టూ తిరుగుతూ దిక్కులేని పక్షులాయే. ధన్యవాదాలు.